ప్రకాశం జిల్లాలో జరిగిన సభలో జనసేన అధినేత Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. కూటమి 15 ఏళ్ల పాటు కొనసాగుతుంది అని ప్రకటించిన పవన్ దానికి కారణాలు కూడా స్పష్టంగా చెప్పారు. పవన్ చెప్పింది కేవలం తన అనుచరులకే కాదు, కూటమిలోని మిత్రపక్షాలకు, ముఖ్యంగా ప్రజలకు స్పష్టమైన సందేశం. ఏపీ గాడిలో పడాలంటే అనుభవమున్న చంద్రబాబు నాయకత్వం అవసరం, తన పోరాట శక్తి అవసరం, బీజేపీ సహకారం కీలకమన్న మాటలతో పవన్ కూటమి కామ్రేడ్ పాత్రలో తానే కీలకమని తేల్చేశారు. పాలన అనుభవం నాకు లేదు, కానీ పోరాడే శక్తి మాత్రం ఉంది. ఈ వాక్యం ద్వారా తన సామర్థ్యాన్ని పవన్ మరింత అందరికీ అర్థమయ్యేలా చెప్పారు పవన్. వైసీపీ పాలనలో రాష్ట్రం దెబ్బతిందని, అభివృద్ధి మధ్యలో ఆగిపోయిందని చెప్పారు. అందుకే ఇప్పుడు Babu vision, Pawan action, BJP cooperation మూడు కలిస్తేనే ఏపీకి నిజమైన అభివృద్ధి సాధ్యమని ప్రజలకు సంకేతమిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ అధికారంలోకి రావడం కుదరదు అని పవన్ మరోసారి స్పష్టం చేశారు. ఈ మాటలు వెనుక పక్కా వ్యూహం ఉంది అని అన్నారు విశ్లేషకులు. కూటమి పార్టీల ఐక్యతకు గట్టి సందేశం, గ్రౌండ్ లెవెల్లోని లుకలుకలను నియంత్రించాలనే ప్రయత్నం, వైసీపీకి గట్టి హెచ్చరిక, జనానికి కూటమికే భవిష్యత్తు అనే సందేశం, ఇలా కలగలిసిన వ్యూహం కనిపిస్తోంది. వైసీపీ మాత్రం ఈ ప్రకటనలపై నిప్పులు చెరుగుతోంది. బాబు పల్లకి మోస్తున్నానని చెబుతున్న పవన్ పాలన బావుందంటే ఏం చేశావో చెప్పు అని మాజీ మంత్రి అంబటి రాంబాబు నిలదీశారు. ఇక జగన్ గాని వైసీపీ నేతలు గాని ఈ 5 ఏళ్లలో మేము చేసిన అభివృద్ధి ఇదే అని ప్రజలకు చూపించకపోవడం పార్టీకి ఒక నెగిటివ్ పాయింట్ గా మారింది. పవన్ ప్రచారంలో స్పష్టత ఉంది. అభివృద్ధి కోణాన్ని ప్రస్తావిస్తూ కూటమికి ఓటు వేయాలని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ కూడా అదే అభివృద్ధి ఎజెండాతో ముందుకు రావాలి గాని పవన్ మీద విమర్శలతో పరిమితమైతే ప్రజల మనసులు తాకడం కష్టమంటున్నారు విశ్లేషకులు.